Praise the Lord. నేటి దిన వాగ్దానం. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేడు, దాసుడని స్వతంత్రుడని లేదు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. మొదటి శతాబ్దంలో యూదులు యూదులతో, గ్రీకులు గ్రీకులతో కలిసిపోయారు. ధనవంతులు మరియు పేదవారు ఎప్పుడూ కలిసిపోలేదు. ఇంకా రోమీయులకు పౌలు రోమాలోని చర్చిని ప్రిస్కిల్లా, అకుల ఎటువైపు ఫీబే అనేకులకు సహాయురాలు కాబట్టి బహుశా ధనవంతురాలు. ఫిలోలోగు బానిసలకు ఒక సాధారణ పేరు. ఇంత భిన్నమైన వ్యక్తులను ఏకతాటిపైకి తెచ్చింది ఏమిటి? యేసు ఆయన యూదుడని గ్రీసు దేశస్థుడని లేడు, దాసుడని స్వతంత్రుడని లేదు. మనలాంటి వారితో కలిసి జీవించాలని, పనిచేయాలని, సంఘానికి వెళ్ళాలని మనం కోరుకోవడం సహజం. యేసు మనలను అంతకు మించి ముందుకు కొనసాగుటకు ప్రేరేపించుతాడు. వివిధ మార్గాల్లో చీలిపోతున్న ప్రపంచంలో ఆయన మనల్ని భిన్నమైన వ్యక్తులతో కలిపి ఒకే కుటుంబంగా ఆయనలో ఐక్యం చేస్తున్నాడు. నీకు భిన్నంగా ఉన్న వ్యక్తులను నువ్వు ఎలా చురుకుగా చేరుకోవచ్చు? జాతి లేదా ఆర్థిక విభజనను తగ్గించడానికి నీవు ఏమి చేయవచ్చు? ప్రార్థన. యేసు, ఈ మా విచ్ఛిన్న ప్రపంచాన్ని ఒకచోట చేర్చడానికి కృషి చేస్తున్నందుకు నేను నిన్ను స్తుతిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.